ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని రాజమండ్రి రూరల్ మండలం టీడీపీ అధ్యక్షుడు మత్సేటి శివ సత్యప్రసాద్ ఆధ్వర్యంలో బొమ్మూరు గ్రామ దేవత శ్రీ దోసలమ్మ అమ్మవారి ఆలయంలో చంద్రబాబు పేరున పూజలు చేయించారు. రూతు వృద్ధాశ్రమంలో వృద్ధులకు అల్పాహారం మరియు నూతన వస్త్రాలు పంచిపెట్టారు. బొమ్మూరు ఎన్టీఆర్ సెంటర్లో శాసనసభ్యుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరి చేతుల మీదుగా చంద్రబాబు చిత్రపటానికి క్షీరాభిషేకం నిర్వహించి అనంతరం కేక్ కట్ చేసి వృద్ధులకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ మార్ని వాసుదేవ్, కామిని ప్రసాద్ చౌదరి, పిల్ల తనూజ, పెనుముచ్చి సురేష్, పలివెల సత్యనారాయణ, మరడాపు రాంబాబు, రాయుడు సునీల్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవం సందర్భంగా మరి మన శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఈ రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా ఈ జన్మదినోత్సవ వేడుకను పండుగలా చేయమని ఆదేశించడం జరిగింది. వారి ఆదేశాలను శిరసా వహిస్తూ ఈవేళ కొన్ని కొన్ని దేవాలయాల్లో ప్రత్యేక పూజలు, అలాగే వృద్ధాశ్రమం మీ ఆశ్రమం రూతు వృద్ధాశ్రమంలో మీ అందరికీ ఉదయమే అల్పాహారం, అలాగే చీర కూడా ఇవ్వాలని కూడా నిర్ణయించి ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే ఈవేళ మేము చేస్తున్నటువంటి తలంపు ఏదైతే ఉందో ఆ తలంపు సఫలీకృతం కావాలని మన శాసనసభ్యులు గోరంట్ల బుచ్చౌదరి గారు కానీ, అలాగే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని.